హాయ్, హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Hyundai i20 sports variant అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కారు ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్లొచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కార్ కంటైనర్ ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉందండి. 2013 కారు, 77,000 కిలోమీటర్లు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది. ఈ కారు రేటు ముందుగానే చెప్తున్నానండి. ఇంట్రెస్ట్ ఉంటేనే వీడియో అయితే చూడండి. Car cost, container charges, commission, NOC, rubbing polish చేసి ఈ ఐదు కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను. 2,85,000 రూపాయలండి. కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఈ కారు అయితే ఉంటుంది. పూజ చేయించుకొని కారు నెంబర్ 1 గా అయితే ఉందండి. Hyundai i20 sports variant అండి. మోడల్ చూసుకున్నట్లయితే 2013 మోడల్, 2028 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ 77,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. పెట్రోల్ కార్ అండి. పెట్రోల్ కారు, మాన్యువల్ గేర్స్ అండి. ఫస్ట్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో ఈ car engine condition excellent condition లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ condition లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే 50 నుంచి 60% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. Almost top end variant sports అనేది. ఎలై వీల్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ 1 లీటర్ పెట్రోల్ హైవే మీద 15 నుంచి 16 మైలేజ్ అయితే వస్తుంది. ఒకవేళ మీరు ఈ కారుకి సిఎన్జి పెట్టుకుంటే దాదాపుగా 20 నుంచి 30 మధ్యలో మైలేజ్ అయితే వస్తుందండి. AC, chilled AC full working లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్ లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్ లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. సింగిల్ కీ అయితే ఉందండి. సేఫ్టీ పరంగా ఎయిర్ బ్యాగ్ అయితే ఉంది. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే కార్ సీట్ కవర్స్, కంపెనీతో కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ అయితే ఈ కార్కి అయితే ఉన్నాయి. 100కి ఒక 70% అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. అక్కడక్కడ గీతలు పడితే అక్కడక్కడ టచ్ అప్లు అనేది కామన్ అండి. పిల్లర్స్, ఆరు పిల్లర్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే door pasting, body punching perfect గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బ్యాక్ పొజిషన్ డిక్కీ గానీ బూట్ గానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ పొజిషన్ చూసుకున్నట్లయితే రెండు యాప్రాన్స్, రెండు లెగ్స్, రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్ గా అయితే ఉంది. ఈ కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. కారు చాలా అంటే చాలా నీట్ గా ఉంది. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. Car cost, container charges, commission, NOC, rubbing polish చేసి ఈ ఐదు కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను. 2,85,000 రూపాయలండి. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్, చూడొచ్చండి. Hyundai i20 sports, front bonnet perfect గా ఉందండి. ఎల్ఈడి డిఆర్ఎల్స్ వస్తాయి. ఫాగ్ లాంప్స్ కూడా 100% ఉన్నాయి దాదాపుగా. అలాగే హెడ్ లాంప్స్ 100కి 90 నుంచి 100% ఉన్నాయి. గ్రిల్ కానీ బంపర్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి కారు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్ గా ఉంది. టైర్స్ వచ్చేసి ఒక 50-60% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది.
అలాగే చూసుకున్నట్లయితే 50% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే రూఫ్ పర్ఫెక్ట్ గా ఉంది. అలాగే డీఫాగర్ ఉంది. బూట్ స్పేస్ స్పేషియస్ గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పేస్టింగ్, పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూడొచ్చు, ఎక్కడ బూట్ లో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. 50% టైర్ ఉంది, టూల్ కిట్ ఉంది. అలాగే చూసుకున్నట్లయితే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు. 100కి దాదాపుగా రైట్ సైడ్ లుక్ చాలా నీట్ గా అయితే ఉందండి. ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవు. టైర్స్, ఈ టైర్ 100కి 100% అయితే ఉందండి. ఇది స్టెప్నీ టైర్ అనుకుంటా, యూజ్ చేయలేదు. 100కు 100% టైర్ ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. సీట్ కవర్స్ 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ మొత్తం కూడా చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్ లో అయితే ఉన్నాయి. డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్ గా ఉంది. అలాగే మిర్రర్ కంట్రోల్స్ ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. చూడొచ్చు, 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి కార్ రన్నింగ్ లోనే ఉంది ప్రస్తుతానికి. మళ్ళీ ఒకసారి చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే 77,000 కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్ లో ఉంది. ఏసీ కూడా చిల్డ్ ఏసీ అండి, ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ. అలాగే చూసుకున్నట్లయితే గేర్స్ కూడా చాలా స్మూత్ పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్ లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్ గా ఉంది. రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్ వచ్చేసి 50 నుంచి 60% టైర్ ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అయితే ఉందండి. ఇంజన్ ఎక్సలెంట్ అయితే ఉంది. ఇంజన్ కండిషన్, ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్ గా ఉంది. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఆయిల్ గ్యాస్ అయితే ఏం రావట్లేదు. లెఫ్ట్ లో, రైట్ లో ఉన్నటువంటి రెండు యాప్రాన్స్ కూడా కంపెనీ పేస్టింగ్ తో, పంచింగ్ తో పర్ఫెక్ట్ గా ఉన్నాయి. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్ గా ఉంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ABS, anti lock braking system అయితే ఉంది. బానెట్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. ఇంజన్ ఎక్సలెంట్ ఉంది. కారు తీసుకొని కేవలం నడుపుకోవటమే అండి. ఈ కారు ధర అన్ని కలుపుకొని 2,85,000 రూపాయలు. హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను. i20 sports, 77,000 తిరిగింది. ఫస్ట్ ఓనరు, సింగిల్ కీ ఉంది. ఇన్సూరెన్స్ అయితే ఉందండి. ఇది ఈనాటి వీడియో. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బై, జై హింద్.